పురాణం ఇరవై రెండవ అధ్యాయం పురంజయుడు వశిష్ఠుల సూచనల ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున స్నానశుద్ధితో దేవాలయానికి వెళ్లి శ్రీమన్నారాయణుండి షోడశోపచారాలతో భక్తితో పూజించాడు హరినామ సంకీర్తన చేస్తూ సాష్టాంగ నమస్కారం చేసి ఉదయాన్నే నదికి వెళ్లి పవిత్ర స్నానం చేసి ఇంటికి తిరిగి వచ్చాడు అప్పుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఆయనకు ఎదురుగా వచ్చాడు అతను తులసి మాలలతో కాంతివంతంగా ఉన్నాడు అతను పురంజయుణ్ణి చూసి ఇలా అంటాడు రాజా ఆందోళన చెందకు వెంటనే ఈ సైన్యాన్ని కూడా తీసుకుని యుద్ధానికి సిద్ధమవు ఈ రాజ్యము తిరిగి నీదవుతుంది అని ఆశీర్వదించి అదృశ్యమయ్యాడు పురంజయుడు ఆ వృద్ధుణ్ణి దైవస్వరూపుడిని భావించి ఆయన మాటల ప్రకారమే యుద్ధానికి బయలుదేరాడు శత్రురాజులతో ఘోర యుద్ధం సాగింది పురంజయుని సైన్యం ధైర్యంగా పోరాడి శత్రువులను ఊహించింది శ్రీమన్నారాయణుడు ఆయన విజయానికి సహకరించాడు చివరికి పురంజయుడు యుద్ధంలో విజయం సాధించాడు తన రాజ్యాన్ని తిరిగి పొందాడు ఇదంతా అత్రి మహర్షి అగస్య మహామునికి చెబుతూ ఇలా అంటాడు ఇది మొత్తం శ్రీహరి కటాక్షం వలనే జరిగింది ఆయన భక్తులకు శత్రుభయం ఉండదు హరినామ స్మరణ చేసే వారికి విషం కూడా అమృతం అవుతుంది ప్రహ్లాదుడు విషాన్ని తాగిన శ్రీహరి అని నామస్మరణ వలన అది అమృతం అయింది కదా హరినామంతో సూర్య చంద్రుడు ఉన్నంత వరకు ధ్రువుడు చిరంజీవి అయ్యాడు హరినామ స్మరణ వలన శత్రువు కూడా మిత్రుడవుతాడు అధర్మం ధర్మం అవుతుంది కానీ దైవానుగ్రహం లేని వారికి ధర్మమే అధర్మం అవుతుంది కార్తీక మాసంలో ప్రతి దినం పవిత్ర నదిలో స్నానం చేసి దేవాలయంలో దీపం వెలిగించి దీపారాధన చేసిన వారికి సర్వ విపత్తులు తొలగిపోతాయి జీవితం సౌఖ్యముతో నిండిపోతుంది విష్ణుభక్తి మరియు భక్తి శ్రద్ధతో వ్రతం చేసేవారెవరైనా జాతి కులం భేదం లేకుండా సమాన పుణ్యాన్ని పొందుతారు బ్రాహ్మణుడైన వేదాలు చదివినా కాని విష్ణుభక్తి లేకపోతే అతను శూద్రునితో సమానుడు కానీ హరినామాన్ని చెప్పి వైష్ణవుని హృదయంలో స్వయంగా భగవంతుడు నివసిస్తాడు దైవభక్తి మాత్రమే సంసార సాగరాన్ని దాటించే మార్గం భక్తికి జాతి భేదం లేదు విష్ణుభక్తి ఫలితాన్ని వర్ణించడానికి మాటలు చాలవు వ్యాసుడు అంబరీషుడు శౌనుకుడు మరెందరో మహర్షులు మరియు రాజులు విష్ణుభక్తి వల్లే మోక్షాన్ని పొందారు శ్రీహరి భక్తులను కంటికి రెప్పలా కాపాడుతాడు ఎవరికైనా తాము వ్రతాలు చేయలేని స్థితిలో ఉంటే తమ ద్రవ్యాన్ని అంటే వారు స్వయంగా కొన్న నూనెను ఉపయోగించి ఇతరుల చేత చే పుణ్యఫలం పొందుతారు విష్ణుభక్తులు సహాయకులు లోకానికి రక్షకులు అందుకే ఆది నారాయణుడు తన భక్తులకు సదా సంపదలను ప్రసాదిస్తూ కాపాడుతూనే ఉంటాడు శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి వెయ్యి సూర్యుల తేజస్సుతో కాంతివంతుడు నిరాకారుడు నిర్వికల్పుడు నిత్యానందమూర్తి లోకాలను తనలో ధరించి కాపాడే ఆదినారాయణుడు మహావిష్ణువుకు చేసేవారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో సహా ప్రత్యక్షమవుతాడు ఆ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది కార్తీక మాసంలో శుచిగా పురాణ పఠనం చేసేవారు తమ పితృదేవతలు సంతోషింపజేస్తారు ఇది ఉమ్మాటికి నిజం అని అతని మహర్షి చెబుతున్నాడు కార్తీక పురాణంలోని ఇరవై రెండవ అధ్యాయం సంపూర్ణం థ్యాంక్స్ ఫర్ వాచింగ్ చేసుకోండి